నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము మిరపలో మొదటి స్ప్రే అయితే చేస్తాను. మొదటి స్ప్రే ఏం చేస్తాము అన్నది చేస్తున్నాం అనేది అయితే చెప్తా చూడండి. ఫస్ట్ అయితే బీమా అన్నమాట. బీమా అనేది మనకు కింది ముడత పై ముడత చాలా క్లియర్గా చేస్తుంది అనమాట. మంచి గ్రోత్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వస్తాయి అనమాట బీమాతోని. ఈ బీమా అనే ఈ డబ్బాలో రెండు ప్రొడక్ట్స్ వస్తాయి. ఇదొకటి, ఆ తర్వాత ఇదొకటి అనమాట. సో రెండు అయితే వస్తాయి. ఇదొకటి తీసుకోవడం జరిగింది మనము. దీంతో పాటు మనకు వర్షాలు అధికంగా పడుతున్నాయి, మొత్తం బుర్జ బుర్జ ఉంది కాబట్టి మనకు బ్లూ కాఫర్ అనమాట. అంటే ఇందులో మనకు కాపర్ ఆక్సి క్లోరైడ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి 30 గ్రాములు. సో ఇట్లా ఈ ఛార్జింగ్ పంపుకు మనకు 30 గ్రాములు, ఒక పంపుకు 30 గ్రాములు. సో ఈ బీమా వచ్చేసి ఇది 30 ml, ఇది 30 ml. దీంతో పాటు వచ్చేసి మనమైతే ఇంకొకటి అయితే విల్ట్కి అయితే తీసుకోవడం జరిగిందనమాట. వర్షాలు అధికంగా పడుతున్నాయి, విల్ట్ వస్తూ ఉంది కాబట్టి మైక్రో షీల్డ్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ మైక్రో షీల్డ్ అనేది మన దగ్గర దొరుకుతుంది కాబట్టి ఎవరికైనా మైక్రో షీల్డ్ కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఇది స్ప్రేలో కూడా తీసుకోవచ్చు, డ్రించింగ్ కూడా చేయొచ్చు, ఉసుకలు వేసి కూడా చల్లుకోవచ్చు అనమాట. సో ఇట్లా మూడైతే నేనైతే ఫస్ట్ స్ప్రే తీసుకుంటా ఉన్నా. సో దీని యొక్క రిజల్ట్ వీడియో కూడా మీకు త్వరలోనే వస్తుంది, అంతవరకు వెయిట్ చేయండి.